ప్రస్తుతం కూటమి ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఈ నెక్స్ట్ 4.5 సంవత్సరం అధికారంలో ఉన్న ఆ తర్వాత ఎన్నికల ఫలితాలతో సంబంధం లేకుండానే రాజకీయంగా ఆయన ఖచ్చితంగా కనుక సైడ్ అవ్వక తప్పదు. ఎందుకంటే ఏజ్ ఫ్యాక్టర్ ఎవరికైనా తప్పదు కాబట్టి. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ తదుపరి లీడర్ ఎవరు అంటే డెఫినెట్లీ టక్కున గుర్తొచ్చే పేరే నారా లోకేష్ గారు. ఆ నారా లోకేష్ గారు కూడా తానే తదుపరి నాయకత్వ బాధ్యతలు చేపట్టాలి కాబట్టి తనకంటూ ఒక టీంని చాలా కన్స్ట్రక్టివ్గా నిర్మాణం చేసుకునే ఆ ప్రయత్నాలు అయితే చేసుకుంటూ ఉన్నారు. అంటే టీడీపీ వర్గాల నుంచి ఇంటర్నల్గానే జరుగుతున్న ఒక చర్చ ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారు నెక్స్ట్ 4.5 ఇయర్స్ ముఖ్యమంత్రిగా తానే కంటిన్యూ కాకుండా తాను యాక్టివ్గా ఉన్నప్పుడే నారా లోకేష్ గారికి బాధ్యతలు అప్పగించి తాను వెనకుని నడిపించి ఆయన చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉన్న వాటిని ఓవర్కమ్ చేసే విధంగా తన లీడర్షిప్ని పటిష్టం చేయాలి. చంద్రబాబు గారు పూర్తిగా రాజకీయంగా కనుమరుగా అంటే పూర్తిగా తను తన చేత కాకుండా అయిపోయిన తర్వాత అప్పుడు నారా లోకేష్ గారు తన లీడర్షిప్ను తనంతట తానే నిర్మించుకోవాలంటే కష్టం అవుతుందని చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యుల నుంచి కూడా ఒక రకమైన ప్రెజర్ అంటే వాళ్ళ డెఫినెట్లీ చంద్రబాబు గారి కొడుకును ముందే స్ట్రెంగ్తన్ చేస్తే బెటర్ కదా అన్నది. సో ఒక ప్రెజర్ కుటుంబ సభ్యుల నుంచి కూడా బాబు గారి మీద ఉంది అని, వీలైనంత త్వరగా నారా లోకేష్ గారికి నాయకత్వ బాధ్యతలు అప్పగించాలి అన్నది కుటుంబ సభ్యుల ఆకాంక్ష అనే చర్చ అయితే జరుగుతూ ఉంది. And at the same time Nara Lokesh గారికి నాయకత్వ బాధ్యతలు అప్పగించే టైంకి ఇటు జనసేన అధ్యక్షుడు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి అవసరమైతే కూటమి నుంచి బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. బీజేపీతో కలిపి తాను ఒక ప్రత్యామ్నాయంగా ఎదిగి అండ్ లోకేష్ నాయకత్వాన్ని ఎవరైనా వ్యతిరేకించే వాళ్లకు ఏమంటారు వీళ్ళు గాలం వేసి ఇటువైపు లాగేయాలని చెప్పి అటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయన్నది టీడీపీలోనే జరుగుతున్న చర్చ. ఎవరైనా పొలిటికల్గా అదే ఆలోచిస్తారు, అఫ్ కోర్స్ అది వేరే విషయం. ఈ క్రమంలో మరో డిఫరెంట్ వార్తలు టీడీపీ మీడియా నుంచే వస్తూ ఉన్నాయి. ఒకేసారి నారా లోకేష్కి ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చునే బదులు అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పీరియన్స్ కోసం అని చెప్పి త్వరలో ఉప ముఖ్యమంత్రిని చేయబోతున్నారు అని. అన్నీ అనుకున్నట్లు జరిగితే నాగబాబు గారిని మంత్రి పదవిలోకి తీసుకునే టైంకే నారా లోకేష్ గారు ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకోబోతున్నారు అన్నది ఆ వార్తల సారాంశం. తాను ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకోబోతున్నారు అని. అటువంటప్పుడు ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్నది ఇంట్రెస్టింగ్. ముఖ్యమంత్రి ఒకరే ఉప ముఖ్యమంత్రి ఉండాలి, సో నేను కూడా ముఖ్యమంత్రి తర్వాత స్థానం నాదే అన్న ఆ ఫీలు, ఏమంటారు ఆ దర్పాన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు తను. ఇప్పుడు నారా లోకేష్ గారు కనుక ఉప ముఖ్యమంత్రి అయితే డెఫినెట్లీ ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడు కొంచెమన్నా కనుక తగ్గినట్లే, తగ్గాల్సి ఉంటుంది. సో మరి నారా లోకేష్ గారికి ఉప ముఖ్యమంత్రి అయ్యే టైం అంటే దగ్గరకు వచ్చిందా, వేలయిందా? త్వరలోనే ఆయన సీట్ మీద కూర్చో, సీట్ అంటే సపరేట్ అని కాదు, దానికి ఏమి కాన్స్టిట్యూషనల్ పోస్ట్ ఏమి ఉండదు. సో మోర్ పవర్స్ అని అంటే జనాల దృష్టిలో ఒక రకమైనటువంటి పాజిటివ్ అంటే ఒక పెద్ద లీడర్ అనే విధంగా ప్రొజెక్ట్ చేయడం, అంతకుమించి ఇంకేం ఉండదు. బట్ త్వరలో ఉప ముఖ్యమంత్రిగా కూర్చోబెడుతున్నారు అని. అదే జరిగితే ఆంధ్రప్రదేశ్లో కొన్ని రాజకీయ పరిణామాలు చాలా వేగంగా మార్పు చెందొచ్చు. అల్టిమేట్గా ఆ మార్పు చెంది ఏది ఎక్కడికి దారి తీస్తుంది అన్నదానికి ఒకసారి ఈ మార్పులు స్టార్ట్ అయిన తర్వాత మరింత క్లారిటీ వస్తుందేమో.